చేయమనియు ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మనము మన ప్రార్థనలో మనుషుల్ని మన మాటల చేత మనుషుల హృదయాలని మన వైపు త్రిప్పలేము, కానీ దేవుడే మనుషుల హృదయాలని తన వైపు త్రిప్పుకోగలడండి. ఎందుకంటే మనము చేసే ఈ యొక్క ప్రార్థన ద్వారా సంఘాలు గమనించినట్లయితే సంఘాలలో మరి ఆహాబులు ఉన్నారు, సంఘాలలో యెజెబెలు ఉన్నారు, సంఘాలలో ఫిలిష్తీయులు ఉన్నారు. మరి వీరి హృదయాలు దేవుని తట్టు తిరగాలి అంటే ఏం చేయాలంటే ఈనాటి మరి సంఘాలకి ఒకే ఒక మార్గము, అది ఉపవాస ప్రార్థనలు. ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మరి మనకి మన సంఘాలకి ఎంతో క్షేమం. అందుకనే ఏలియా అంటున్నాడు, ఈ ప్రజలకి కనపరచునట్లు, ఈ ప్రజలకు కనపరచునట్లు నువ్వు ఈ కార్యము చేయ, వారి హృదయాలని నీవు త్రిప్పయ్యా, ఈ ప్రజలకి కనపరుచుకోయ్యా అని దేవునిని మొర్రపెడుతున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తుంటే అద్భుతకరముగా మరి ఈ వచ్చిన 37వ వచనంలో నుంచి 38వ వచనంలో చూసినట్లయితే అతడు ఎలాగ ప్రార్థన